బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన Act twenty seven by twenty three in A P Land Titling Act ప్రజలకు, భూమి యాజమానులకు, సామాన్యులకు తీవ్ర నష్టం కలిగిస్తుంది. ఈ చట్టం రూపకల్పన సరైన పద్ధతిలో లేదు. ఈ చట్టం అమలు అయితే పేద, బడుగు, బలహీన వర్గాల రైతులు, ప్రజలకు అన్యాయం జరుగుతుందని అనకాపల్లి జిల్లా న్యాయవాదులు జిల్లా కోర్టు ఆవరణంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ దీక్షకు జిల్లా నుండి అనేక ప్రజా సంఘాల నాయకులు, ప్రజా ప్రతినిధులు పాల్గొని ఈ చట్టాన్ని రద్దు చేయాలని కోరుతున్నారు. అలాగే ఈ రోజు సంఘీభావం ఈ కార్యక్రమంలో పాల్గొని Anakapalli bar association senior, junior, మహిళా న్యాయవాదులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అనకాపల్లి జిల్లా న్యాయవాదుల సంఘం.
ఒక లాయర్స్ కూడా ప్రజలందరికీ న్యాయం చేయాలన్న మంచి ఉద్దేశంతో ఈ నిరసన కార్యక్రమానికి పెట్టిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దానికి కూడా మేము పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మద్దతు ఇస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
వెయ్యి వెయ్యి కోట్లు అప్పు ఇవ్వండి అంటే సిఫార్సు చేస్తారు. ఆ వెయ్యి కోట్లు అప్పు అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత వెయ్యి కోట్లు రుణమాఫీ ఆదానికి, పేద ప్రజలు రుణమాఫీ. జిందాబాద్ ఇండియా కూటమి, జిందాబాద్ ఇండియా కూటమి, జిందాబాద్ ఇండియా కూటమి, జిందాబాద్ ఇండియా కూటమి, జిందాబాద్ ఇండియా కూటమి. నశించాలి నరేంద్ర మోడీ నిరంకుశ వైఖరి, నశించాలి నరేంద్ర మోడీ నిరంకుశ వైఖరి, నశించాలి నరేంద్ర మోడీ నిరంకుశ వైఖరి. ఇండియా కూటమి.
లాస్ట్ మన రాబోయే తరం ఎవరికి కూడా బ్యాంకర్స్ కూడా అప్పులు ఇవ్వరు. దాని మీద కూడా ఆంక్షలు పెడతాడు, దాని మీద కూడా ఆంక్షలు పెడతాడు. ఆల్రెడీ చూస్తే మన కేజీహెచ్ కేజీహెచ్ తాకట్టు పెట్టాడు, లోపల రైతు బజార్ తాకట్టు పెట్టాడు, కలెక్టర్ హౌస్ తాకట్టు పెట్టాడు. రేపు ఈ భూముల మీద కూడా ఈ యాక్ట్ వల్ల ఈ భూములన్నీ కూడా తాకట్టు పెట్టించి రాష్ట్రం ఇప్పటికే ఇరవై సంవత్సరాలు వెనక్కి కలిపి రాబోయే రోజుల్లో సర్వనాశనం చేద్దామని కంకణం కట్టుకున్నాం. డెఫినెట్లీ మా పార్టీ తరఫున నేను ఇచ్చిన పేపర్ కూడా అందుకే మన లోకేష్ గారు కూడా కేటగిరీస్ కల్పించారు. కల్పించారు కూడా నిన్న నిన్న కూడా డిస్కస్ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఏమేమి వచ్చాయి వచ్చారు వాళ్ళందరికీ కూడా ఫోన్ మానిటరింగ్ చేయమన్నారు. మీకు కూడా రెండు మూడు రోజులు వస్తుంది, తీసుకొని మీకు అవసరం మీకు కల్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. నేను మీ గురించో నా గురించో కాదు, ప్రతి భూ యజమానికి మీరు చేస్తున్న ఈ ఉద్యమంలో ప్రతి
వస్తున్నాయా లేదా, ఆ డాక్యుమెంట్ సరైనవా కాదా అన్నది తెలుపడానికి అదో చట్టం ఒకటి ఉంది. అలాగే ఆ డాక్యుమెంట్లు చట్టసమ్మతంగా ఇండియన్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం అవి రిజిస్టర్ కాబడినవా కాబడిన కాబడి లేదో అవి కూడా చూడడానికి రిజిస్ట్రేషన్ యాక్ట్ ఒకటి చూడాల్సి ఉంటుంది. తర్వాత ఈ హక్కు పొందిన ఆయన ఆయన కౌలు రైత, ఆ భూమి మీద ఉన్న ఆయన కౌలు రైతు అయితే ఏపీ టెనెన్సీ యాక్ట్ అని ఒకటి ఉంది, ఆ యాక్ట్ పరి పరిశీలనలో తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒక తాలూకా ఒక ఆస్తి హక్కు నిర్ధారించడానికి నేను చెప్పిన ఒక నాలుగు చట్టాలు ముందు పరిశీలించాల్సి ఉంది. అంటే కోర్టులో అయితే న్యాయవాదులు ఉంటారు ఇరు పార్టీల వారికి, వాళ్ళు ఈ చట్టం పట్ల అవగాహన ఉంటుంది, వాళ్ళ దానికి తగ్గట్టుగా సాక్ష్యం ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. అలాగే జడ్జి గారు ఆయన కూడా న్యాయ కోవిదులై ఉంటారు. తర్వాత ఆయన న్యాయమూర్తిగా నియమించడానికి ఆయన కొన్ని క్వాలిఫికేషన్స్, కొన్ని టెస్టులు.
ముఖ్యంగా న్యాయవాది మిత్రులు గంగాధర్ గారు, జిల్లా జిల్లా కార్యదర్శి గారు పక్షిరావు గారు, అలాగే జిల్లా అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు అలాగే ఇతర కాంగ్రెస్ పార్టీ మిత్రులు వచ్చి ఈ రిలే అధ్యక్ష శిబిరానికి సంఘీభావం తెలుపుతున్నందుకు వారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ చట్టంలో జరుగుతున్న లోపాలు ప్రజలకు ఇబ్బందికరమైన చట్టం కాబట్టి ఇది ఒక వ్యక్తి చేతిలో ఉన్నది కాదు. పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు ఈ విషయంపై ఈ titling land act twenty seven by twenty త్రీని ఖండిస్తూ ఇది ఎంత నష్టం జరుగుతుందో నష్టం జరుగుతుందో ప్రజలందరికీ తెలియజేస్తూ చర్య తీసుకోవాలి. ఇది ఇప్పటివరకు టైటిలింగ్ యాక్ట్ అనేది కోర్టు పరిధిలో నిర్ధారణ చేసేవారు. ఇప్పుడు దీన్ని పాలకులు వాళ్ళ వాళ్ళ స్వలాభం స్వలాభం కోసం కానివ్వండి, స్వలాభం కోసం కానివ్వండి, నీతి ఆయోగ్ అన్నారు, నీతి ఆయోగ్ తాలూకా ఆలోచనతో కానివ్వండి, ఇది కింద స్థాయిలో ఉన్న ప్రజలకి చాలా ఇబ్బందికరం. ఇది ఈ చట్టం వల్ల ఒకవేళ తప్పిదాలు జరిగి ఆ రెవెన్యూ రికార్డు రిజిస్టర్స్లో ఒకరి పేరు బదులు ఒక పేరు జరిగితే రాయించబడితే దాన్ని ముప్పై రోజుల్లో ప్రశ్నించాలి. లేని పక్షంలో అది కన్ఫర్మ్ అయిపోతుంది. అది కన్ఫర్మ్ అయిపోతే తర్వాత తెలుసుకుని వెళ్ళాలంటే రెండు సంవత్సరాల్లో ట్రిబ్యునల్స్కి వెళ్ళాలి. తర్వాత ప్రభుత్వం ఏదో మంచి జరగాలని గ్రామీణ స్థాయిలో న్యాయ సచివాలయాలు పెట్టడానికి ఆలోచన ఉంది. ఆ న్యాయ సచివాలయం నిజంగా పెట్టాలని ఆలోచన ఉంటే కోర్టులో ఇప్పటికే ఐదు వందల ముప్పై ఏడు కోర్టులు రాష్ట్రంలో ఉన్నాయి. దాంతోపాటు ఫాస్ట్ ట్రాక్ కోర్టు కూడా కేంద్ర ప్రభుత్వం వారు ఏర్పాటు చేశారు. మరి వారి పరిస్థితి ఏంటి? కోర్టుల్లో అయితే ఈ చట్టపరంగా న్యాయపరంగా న్యాయవాదులు వాదిస్తారు, ఆ రికార్డ్స్ పరంగా న్యాయమూర్తి కూడా దీనిపై పరిజ్ఞానంతో తీర్పులు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ చట్టాలు తీసుకెళ్ళి డీటీ అండర్లో పెడితే ఒకవేళ వాళ్ళు చేసే తప్పిదాలు ఏమైనా ఉంటే క్రిమినల్ ఛార్జెస్ తీసుకోవడానికి అవకాశం లేదు. అది కలెక్టర్ గారి పరిధిలో ఆయన సింపుల్గా ఒక యాభై వేలు ఆ పరిస్థితులను బట్టి ఇంపోజ్ చేస్తే ఆ బాధితుడికి జరిగే నష్టాన్ని ఎవరు పూరించగలరు? ఈ పాలకులు చేసే చట్టాల వల్ల ఎవరు పూరించగలరు? అయ్యా, మన అందరికీ తెలుసు, ఇక్కడ పెద్దలు ఉన్నారు, చాలామంది సీనియర్స్ ఉన్నారు. గతంలో పంతొమ్మిది నలభై ఎనిమిది యాభై రెండు జమీందారీ వ్యవస్థ రద్దు చట్టం తీసుకొచ్చినప్పుడు అప్పుడు పాలకులకి సర్వే చేయించడానికి పది సంవత్సరాలు పట్టింది. ఇవాళ ఈ చట్టం ఇంత అత్యవసరంగా తీసుకొచ్చారు. చాలా వరకు మాకు వస్తున్న రిపోర్ట్స్ ఏంటంటే, మేము భూమి మీద ఉన్నామో లేదో మా దగ్గర కనుక్కోలేదు, మా రికార్డులు పరిశీలించలేదు, రీసర్వే అన్నారు, డ్రోన్ సర్వే అన్నారు, మా భూమి ఏదో సర్వే ప్రకారంగా నిర్ణయాలు తీసుకోకుండా ఇటువంటి చట్టాలు చేశారు. ఇది చాలా ప్రజలకి ప్రజాకంటకమైన చట్టం ఇది. ఈ చట్టాన్ని అందరం మనం ఖండించాలి. ముఖ్యంగా గ్రామీణ ప్రజలకి ఎక్కువగా తెలియజేయాలి. దాని మీద జరుగుతున్న నష్టాన్ని వాళ్ళకి విన్నవించుకోవాలి. ఇప్పుడు మిత్రులు మీసాల సుబ్బన్న గారు వచ్చారు. వారు గ్రామీణ వాతావరణం నర్సీపట్నం నుండి వచ్చారు కాబట్టి వారికి ప్రజలపై జరుగుతున్న ఈ చట్టం వల్ల జరుగుతున్న నష్టాలని వివరించవలసిందిగా మేము కోరుతున్నాం.